మేము దొడ్డదారిన వచ్చిన వాళ్ళం కాదు, వేరే వేరే వలసవాదులం కాదు. కానీ వలసవాదులం కాదు, దొడ్డదారిన వచ్చిన వాళ్ళం కాదు. అంటే ఇంతకుముందు గతంలో ఈ బిల్లు మీద పనిచేసిన వాళ్ళందరూ మా గిరిజన సోదరుల కంటే తెలివి తక్కువ వాళ్ళ? వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ? ఎందుకు మీరు ఈ రకమైన పద్ధతి ప్రకారంగా వెళ్తున్నారు? మీరు రెచ్చగొట్టి లంబాడి గోండు నాయకుడు మధ్యన తగులు పెడితే ల్యాండ్ మాఫియా, భూమాఫియా అంటే భూమి mafia, sand mafia, mining mafia, అదేవిధంగా ఎన్నో దుష్ట శక్తులు మనను విడదీసి పాలిద్దాం, లబ్ధి పొందుతామనే ప్రయత్నంలో ఉన్నారే తప్ప గోండు కోయ సోదరులు మమ్మలను తీసేయమని సుప్రీంకోర్టులో కేసు పెట్టింది.